మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వం కనీస వేతనం నిర్ణయించి అమలు చేయాలి. భవిష్యత్తులో సమస్యల పరిష్కారానికి పోరాటం ఉధృతం చేయాలి. జిల్లా మహాసభలో నూతన కమిటీ ఎన్నిక. మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా మహాసభ మెదక్ కేవలం భవనంలో సోమవారం జరిగింది. ఈ మహాసభలో సిఐటియు జిల్లా కోశాధికారి నరసమ్మ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వం కనీస వేతనం 26,000 నిర్ణయించి అమలు చేయాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకంలో బిల్లులు సకాలంలో రాకపోయినా, జీతాలు రాకపోయినా పిల్లలకు, విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం కింద వేడివేడి భోజనాన్ని అందిస్తున్నారని ఆమె కొనియాడారు. గత 4 నెలలుగా పెండింగ్ బిల్లులు, పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించకపోతే మధ్యాహ్నం భోజనం కార్మికులు ఏ విధంగా విద్యార్థులకు వంత మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వహిస్తారని ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గత 25 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజనంలో పనిచేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం కనీస వేతనం అమలు చేయలేరు. కేంద్ర ప్రభుత్వం 2000, రాష్ట్ర ప్రభుత్వం 1000, మొత్తం 3000 రూపాయలతోనే జీవితాన్ని కొనసాగిస్తూ అప్పు తెచ్చి విద్యార్థులకు వంట నిర్వహించి భోజనం అందిస్తున్నారు. మధ్యాహ్న భోజన పథకానికి కావలసిన ఆహార పదార్థాలు ప్రభుత్వమే గుడ్లు, కూరగాయలు బిల్లు పెంచి అమలు చేయాలన్నారు. కనీస వేతనం చెల్లించాలన్నారు. భవిష్యత్తులో మధ్యాహ్న భోజన పథకం కార్మికుల సమస్యలపై పోరాటాలు ఉధృతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ మహాసభలో నూతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా లక్ష్మి, ఉపాధ్యక్షులుగా యాదగిరి, ప్రధాన కార్యదర్శిగా రూప్లే, సహాయ కార్యదర్శిగా సుజాత, కోశాధికారిగా పద్మ, కమిటీ సభ్యులుగా యాదమ్మ, బాలమణి, బుచ్చమ్మ ఎన్నికయ్యారు.
ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకు కేవల్ కిషన్ భవనంలో మెదక్లో నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన గత రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మేధావి ఏదైతే అంబేద్కర్ గారు ఉన్నారో ఆయన తన సొంత ఆలోచన కాకుండా 153 దేశాల యొక్క చరిత్రలను, రాజ్యాంగాలను చదివి ఈ యొక్క భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి మేధావి ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలకు, అందరికీ వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ల పర్వం అనేది ఏర్పాటు చేసింది. ఇది ఒక స్థాయి వరకు ఉంటే అందరూ సమానత్వం అయితే రిజర్వేషన్లు భవిష్యత్తులో తీసేయవచ్చు అన్నారు. మరి నేటికి పాలనలో నేడు పరిపాలిస్తున్నటువంటి పాలకుల యొక్క విధానాలతోని ఈ యొక్క అసమానతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇలా కుల వివక్షత కానీ, అసమానత కానీ, దాడులు కానీ పెద్ద ఎత్తున దళిత మీద దాడులు కూడా అనేకంగా పెరుగుతూ ఉన్నాయి. మరి వీటిని ఇవాళ ఉన్నటువంటి పాలకులు అరికట్టడంలో మాత్రమైతే విఫలమవుతూ ఉన్నారు. మరి అలా రాజ్యాంగంలో సృష్టించినటువంటి ప్రతి ఒక్క ఈ సమాజానికి అవసరమైన ప్రతి ఒక్క పౌరునికి కానీ కుటుంబంలో అవసరమైంది విద్య, వైద్యం, అట్లాగే ఆరోగ్యం, ఇవి ఉపాధి ఉండాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆయన ప్రతిపాదన పెట్టాడు. మరి ఇలా విద్యను చూస్తే మొత్తము నూతన జాతీయ విద్యా విధానం పేరుతో కానీ లేదా ప్రైవేటు విద్యా విధానంతో ఇలా పేదలకు విద్య అందకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వైద్యం చూస్తే కనుక కార్పొరేట్లు పెద్ద ఎత్తున డబ్బులున్న వాళ్ళు మాత్రమే, ధనవంతులు మాత్రమే కార్పొరేట్లకు వెళ్ళి జీవనాన్ని నిలబెట్టుకునే పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వ ఆసుపత్రులు చూస్తే కనుక సరైనటువంటి వైద్యం కానీ, సరైనటువంటి డాక్టర్లు కానీ, సిస్టర్స్ కానీ, స్టాఫ్స్ కానీ లేవలేదు, మెడిసిన్ కూడా లేదు, పరికరాలు కూడా లేనటువంటి పరిస్థితి ఇలా వైద్యంలో చూస్తే ఉంది. మరి ఉపాధి కనుక చూస్తే ఉపాధి ఇలా కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఉపాధి కల్పించడంలో మాత్రమైతే వెనుకబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉపాధి లేకపోవడంతో ఇలా పెద్ద ఎత్తున చాలామంది రోజువారీగా ఆకలితో చాలామంది చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి వీటన్నిటిని కూడా ఇలా ప్రభుత్వము పరిగణనలోకి తీసుకొని ఇవాళ వాటిని పరిష్కారం చేయాల్సినటువంటి అవసరము ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నది. ఇవాళ ఒక్కరోజు మాత్రమే ఆయన జయంతి సందర్భంగా దండలేసి దండం పెట్టడం కాదు, ఇది నిత్యము సంవత్సరంలో 365 రోజులు చేయాల్సినటువంటి పని. మరి ఇలా ప్రభుత్వము ఆ విధంగా కృషి చేయాలని ఉన్నది. ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు ఒకే కులం, ఒకే మతం, ఒకే దేశం, ఒకే భాష అనే విధంతో ఇలా కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తూ ఉన్నది. ఇలా రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను పక్కకు తీసేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి మనువాద విషయాలను రాజ్యాంగంలో జొప్పియడం కోసం రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. రాజ్యాంగంలో ఏదైతే అందరికీ అన్ని వర్గాల అన్ని రంగాల ప్రజలకు ఉపయోగపడే, పౌరులకు ఉపయోగపడేటువంటి విధానాలను ఆ రోజు అంబేద్కరు ఆ రోజు పొందుపరిచినటువంటి వాటిని యథావిధిగా కొనసాగించాలని, ఈరోజు అందరికీ కూడా విద్య, వైద్యం, ఉపాధి అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలు కృషి చేయాలి. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే సామాజిక న్యాయం కోసం, సామాజిక యొక్క అభివృద్ధి కోసం కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.